హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఎన్నో ఏళ్ల కల అయితే నెరవేరబోతోంది. పార్లమెంట్లో అయితే పెద్ద ప్రకటన అయితే రావటం జరిగిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగ, ఉపాధ్యాయ మరియు పెన్షన్లు అందరూ ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. పార్లమెంట్లో వెలువడిన తాజా ప్రకటనతో పాటు సుప్రీంకోర్టు తీర్పు కూడా ఇప్పుడు దేశవ్యాప్తంగా పెన్షన్లో కొత్త ఆశలు, విత్తనాలు అయితే నాటింది. దేశవ్యాప్తంగా పెన్షనర్లందరికీ కూడా సూపర్ గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ఎన్నో ఏళ్ళుగా కనీస పెన్షన్ పెంపు కోసం పోరాడుతున్నటువంటి పెన్షనర్లకు ఇప్పుడు ముఖ్యంగా ప్రకాశం అయితే కనిపిస్తోంది. ఇటీవలే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మరియు పార్లమెంట్లో కేంద్ర మంత్రులు చేసిన వ్యాఖ్యలు ఈ కలను సాకారం అయితే చేయబోతున్నాయి. ఇక పెన్షన్ అనేది హక్కు, అది తగ్గించలేము. సుప్రీంకోర్టు తాజాగా స్పష్టం చేసింది. పెన్షన్ అనేది దయ కాదు, అది హక్కు. దాన్ని తగ్గించడం లేదా నిర్లక్ష్యం చేయడం అనేది రాజ్యాంగ విరుద్ధమని తేల్చి చెప్పేసిందండి. ఇక కనీస జీవన ప్రమాణాలకి సరిపడే పెన్షన్ ఇవ్వటం ప్రభుత్వ బాధ్యత. పెన్షన్లు గౌరవంగా జీవించటానికి సరిపడే మొత్తాన్ని ప్రభుత్వమే ఇవ్వవలసిందండి. ఇక ఈ తీర్పు వెలువడిన వెంటనే కేంద్ర ప్రభుత్వం స్పందించిందండి. ఈ అంశంపై తక్షణ చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇక పార్లమెంట్లో సంచలన ప్రకటన అయితే చేశారు. లోక్సభలో మాట్లాడుతూ కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్య గారు భారీ ప్రకటన అయితే చేశారండి. ఈపీఎఫ్ తొంభై ఐదు పథకం కింద కనీసం ఈపీఎస్ తొంభై ఐదు పథకం కింద కనీస పెన్షన్ పెంపు అంశం ప్రస్తుతం కేంద్ర క్రా క్యాబినెట్ పరిశీలనలో ఉంది. పెన్షన్ల సమస్యలను మేము సీరియస్గా తీసుకుంటున్నాము, త్వరలో సానుకూల నిర్ణయం తీసుకుంటాము అని చెప్పారు. ఈ మాటలతో దేశవ్యాప్తంగా ఉన్న పెన్షనర్ సంఘాలు ఆనందంలో మునిగిపోయాయి. చాలామంది చివరికి మన స్వరం వినిపించింది అని సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారండి. ఇక ప్రస్తుతం ఇప్పటి వరకు కనీస పెన్షన్ అయితే వెయ్యి రూపాయలు మాత్రమే ఉంది. దాంతో అనేక మంది పెన్షన్లు జీవనోపాధి కోసం తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారండి. ఇక ఈ యొక్క కాబోయే ఈ పెన్షన్ పెంపు ప్రతిపాదనలు వచ్చేసి కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తుంది. కనీస పెన్షన్ను రెండు వేల ఐదు వందల నుండి ఏడు వేల ఐదు వందల వరకు కూడా పెంచే అవకాశం ఉంది. మొదట దశల వారీగా పెంపు చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అండి. ఇక మొత్తం దేశంలో అరవై ఐదు లక్షల మంది ఈపీఎస్ తొంభై ఐదు లబ్ధిదారులు ఈ నిర్ణయం వల్ల లబ్ధి అయితే పొందనున్నారు. ఇది అమల్లో గనక వస్తే సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న పెన్షన్లకి ఇది జీవనాధారం లాంటిదైతే మారబోతుంది, జీవనదానంలాగా. ఇక పెన్షన్లలో సంతోషం అయితే నెలకొంది, ఆశలు అయితే వెలుగు చూశాయి. దేశవ్యాప్తంగా పెన్షనర్ సంఘాలు ఇప్పుడు హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారండి. చివరికి మన సమస్యలు ప్రభుత్వం స్పందించింది, మన వృద్ధాప్య దశలో గౌరవప్రద జీవితం పొందే అవకాశం అయితే వచ్చింది అని చెప్పి అనేక సంఘాలు కూడా ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు.
ఇక సుప్రీంకోర్టు పెన్షన్ అనేది మన హక్కు, కనీస జీవన ప్రమాణాలకు సరిపడే మొత్తం తప్పనిసరి అని చెప్పడంతో కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్లో కనీస పెన్షన్ పెంపు అంశం పరిశీలన చేస్తుందండి. ఇక పెంపు ప్రతిపాదన వచ్చేసి రెండు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందల మధ్య కనీస పెన్షన్ పెంపు అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా అరవై ఐదు లక్షల మందికి ఈ లబ్ధి అయితే చేకూరనుందండి. పెన్షన్లకు ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఇన్నాళ్ళుగా వెయ్యి రూపాయలతో గడపలేని పెన్షనర్లు ఇప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు పొందే అవకాశం అయితే జరుగుతుంది. అయితే ఇది దేశవ్యాప్తంగా ఉన్న వృద్ధులు, రిటైర్డ్ ఉద్యోగులు ఆర్థిక భద్రతతో కొత్త ఆశలైతే నింపుకుంటారండి. మొత్తానికి పెన్షన్ పెంపు కల ఇక నిజమవబోతుంది. ఇక ముందు ముందు ఇంకా పెద్ద పెద్ద అప్డేట్లతో అయితే కలుద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఇది మీ తోటి పెన్షనర్ మిత్రులకు ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching.